Hi అండి, welcome to my channel. ఓం నమో వెంకటేశాయ. మేము తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళి వచ్చామండి. ఈరోజే స్వామివారి దర్శనం చాలా బాగా జరిగిందండి. అక్కడి నుండి తెచ్చినవే ఈ శ్రీవారి ప్రసాదం. ఇవి ఇష్టపడని వారు ఎవరైనా ఉంటారా అండి? ఎవ్వరూ ఉండరు. ఎప్పుడైనా శ్రీవారి ప్రసాదం తిరుమల నుండి తీసుకుని వస్తే మేము ఇలాగే మళ్ళీ దేవుడి ముందర పెట్టి ఉంచి మా ఇంటి వాళ్ళందరము ఇలా ప్రసాదాన్ని స్వీకరిస్తామండి.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద గిరి గోవింద శ్రీ వెంకటేశ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద గిరి గోవింద శ్రీ వెంకటేశ గోవింద. భృగుముని పూజిత గోవింద.